క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత థైరాయిడ్ వైద్య శిబిరం నిర్వహించారు. ఎన్ఆర్ఐ హాస్పిటల్ సీఈఓ మరియు రోటరీ ప్రెసిడెంట్ శ్రీనివాసన్ మాట్లాడుతూ, చాలామంది థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారని, అందుకే ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేశామని, థైరాయిడ్ టెస్టులు వచ్చిన వారికి ఉచితంగా పరీక్షలు చేశామని తెలిపారు. ఎండి రామ్ కుమార్ మాట్లాడుతూ, థైరాయిడ్ను ముందుగా తెలుసుకొని చికిత్స చేసుకుంటే మంచిదని, థైరాయిడ్ చిన్న వయసు నుంచి కూడా వస్తుందని, ముఖ్యంగా స్త్రీల్లో ఎక్కువ శాతం వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు, ఎన్ఆర్ఐ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ వైటల్ రోల్ మెటాబాలిజం అనేది చెప్తుంది. సో అది హైపర్లో ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువ హైపర్ కంటే ఎక్కువ ఉండొచ్చు. సో అలాంటి పని ప్రికాషన్స్ మనకి ఇక్కడ థైరాయిడ్ ఇక్కడ మన నెక్ దగ్గర ఒకటి ఉంటుంది బటర్ఫ్లై షేప్లోన. సో అది ఎక్స్పాన్షన్ అవుతుంది, ఇది అవుతుంది. సో అవన్నీ సిమ్టమ్స్ కనిపిస్తాయి అన్నమాట. సో అవి యాక్చువల్లీ మనం అర్లీ స్టేజ్లోన అలాంటివన్నీ ఏదైనా మనం చేస్తే, టెస్ట్ చేస్తే దానికి ఏంటంటే మనకి ప్రికాషన్ మెజర్మెంట్ అన్నీ చేసుకోవచ్చు అన్నమాట. మనకి దానికి ఒక మెడికేషన్ ఉంటుంది, దానికి ఒక మనకి what are the things మనకి ఏం చేయాలనేది డాక్టర్ గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. But before that I want to explain that myself Srinivasan Sindri, నేను రోటరీ ప్రెసిడెంట్ ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ బొబ్బిలి టైగర్స్. అలాగే మాకు శ్రీహరి గారు ఉన్నారు, ఆయన పోలియో చైర్. అలాగే సత్యాపల్ రాజు గారు ఉన్నారు, ఆయనేమో రోటరీ ప్రాజెక్ట్ చైర్. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ మనకి ఇక్కడ రామకృష్ణ గారు ఉన్నారు. ఈ my brother in law nothing but Doctor P Ram Kumar. ఇక్కడ గైనిక్ ఇక్కడ మనకి హాస్పిటల్లో మొత్తం అంతా చూస్తున్నారు. So we are all like a family members here. So basically మేము ఇది ఎందుకు ఇలాగ ఈరోజు టీఎస్హెచ్ చేస్తున్నాం అంటే, చాలా మందికి బయటికి వెళ్ళి టీఎస్హెచ్ చేయాలంటే ₹400 మినిమం ఖర్చు అవుతుంది. అది మేము ఇక్కడ టోటలీ ఫ్రీగా ఇస్తామనేసి ఒక ఇది బెస్ట్ ఆప్షన్ అనేది మేము ఇది ఈరోజు చేస్తున్నాం ఈ మెడికల్ కేర్ క్యాంపెయినింగ్ అనేది. సో దీని గురించి డీటెయిల్గా డాక్టర్ రామ్ కుమార్ గారు మాట్లాడతారు.
గైనకాలజిస్ట్. సో ఇప్పుడు ఈరోజు మనం థైరాయిడ్ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెడుతున్నాం. సో అది ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే చాలామందికి మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీ అంటాం. సో డే బై డే అందరు లేడీస్ అందరికీ మెన్సెస్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ చాలా తరచుగా వస్తుంటాయి. దానికి రెండు కారణాలు. ఒకటి థైరాయిడ్ ఒకటి, ఇంకోటి పీసీఓడి. సో అందరికీ తెలిసే ఉంటుంది పీసీఓడి, థైరాయిడ్. సో ఇది థైరాయిడ్ అనేది ఏంటి, అది దానికి అవగాహన చాలా ఇంపార్టెంట్. ఇది హైపోథైరాయిడిజం ఉంటుంది, హైపర్ థైరాయిడిజం, రెండు రకాలు ఉంటాయి. సో కొంతమంది ఏంటంటే ఒబేసిటీ, సో అందులోనే హైపో ఉంటుంది. హైపర్ థైరాయిడిజంలో లీన్గా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు వస్తున్న ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేదంటే ఫెమిలియల్, కొంతమంది థైరాయిడ్ ఏంటంటే ఫ్యామిలీస్లో రన్ అవుతుంటుంది. సో వాటన్నిటికీ ఏంటంటే ముందుగా ఎంత వేగంగా అది డయాగ్నోస్ చేసుకొని సో దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే సో ఈ పీరియడ్స్ కంప్లైంట్ కానీ ఆ కంప్లైంట్స్ నయం అవుతాయి అన్నమాట.
సో ఈరోజు క్యాంప్ ఏంటంటే ఈ రోటరీ క్లబ్ మరియు క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ సో సంయుక్తంగా చేస్తున్నాం. సో దీనికి ఏంటంటే మెయిన్ అబౌట్ పీపుల్ వాళ్ళు ముందుకు వచ్చారు. So thanks to them also. So ఇది చాలా, మా బావగారు చెప్పినట్టు ఇది చాలా కాస్ట్లీ, ₹400, 500 ప్లస్ ఉంటుంది. సో అబౌట్ పీపుల్ కొంచెం నేను చాలా thanks చెప్తాను. సో ఈ మెడికల్ క్యాంప్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందని కోరుతున్నాను.